హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సింపుల్గా ఇంట్లో ఏమీ లేనప్పుడు, బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా త్వరగా చేసేసుకోవాలి అనుకుంటే కనుక ఈ డిష్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఎక్కడన్నా వెళ్ళి వచ్చినప్పుడు మనకి వెంటనే ఆకలిగా అనిపిస్తే చేయడానికి కూర లేట్ అవుతుంది కదండి. ఇప్పుడు నేను చూపించే కూర అయితే కనుక చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఇది మనకి అన్నంలోకి బాగుంటుంది, అలాగే సాంబార్ కానీ పప్పు కానీ వీటికి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ ప్రిపరేషన్ చూసేద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ నేను పెద్దది తీసుకున్నానండి. ఆనియన్ కట్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్ని. ఇది దీనిలోకి కొంచెం కరివేపాకు 2 రెమ్మలు వేస్తున్నాను. ఇది కూడా కొంచెం తుంచుకొని వేసుకోవాలండి కరివేపాకు. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని దీనిలోకి ఒక half tea spoon salt add చేయాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం ఆనియన్స్కి కలిసేలా కలిపేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా మనం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి సరిపడినంత కారం వేసుకోవాలి. ఆ కారం మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎగ్గు తీసుకొని ఎగ్గును పగలకొట్టి వేసుకోవాలి. మనం ఈ ఎగ్గుని వేసుకునేటప్పుడు కింద ఆనియన్స్ మొత్తము కూడా స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఎగ్స్ వేసుకోవాలి. నేను ఒక 3 ఎగ్స్ తీసుకొని వేసుకుంటున్నానండి. ఇలా చెదిరిపోకుండా వేసుకోవాలి. మీరు ఇలా ఎగ్స్ అనేది మీరు క్వాంటిటీ ఆనియన్ తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ మీద మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇప్పుడు చక్కగా ఎగ్ మొత్తము కూడా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం తిరగతిప్పుకోవాలి.
ఇప్పుడు దీని మీద మీరు తిరగ తిప్పే ముందు కావాలంటే ఫస్ట్ సాల్ట్ కొంచెం స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. సాల్ట్ కొంచెం లైట్గా కారం కూడా స్ప్రింకిల్ చేయండి. నేనైతే చేయలేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ సరిపడినంత నేను ఆనియన్స్లో వేసాను కదా, అందుకే వేయట్లేదు. ఒక కొంచెం తిప్పిన తర్వాత సాల్ట్ మాత్రం యాడ్ చేశానండి. అది తర్వాత యాడ్ చేశాను నేను. నేను ఇది వేసేటప్పుడు మర్చిపోయాను అనమాట, అందుకే అప్పుడు చల్లలేదు, అందుకే నేను తర్వాత చల్లానండి. మీరైతే మాత్రం ఇట్లా తిప్పుకునే ముందే కొంచెం సాల్టు, కొంచెం లైట్గా కారం కూడా స్ప్రింకిల్ చేసేసి ఇట్లా రివర్స్ చేసేసుకోండి. ఇలా తిప్పిన తర్వాత ఒక్క నిమిషం ఉంచుకొని సన్నగా కొత్తిమీరను తరిగి పైన గార్నిష్ చేసేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే మన రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇలా ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చినప్పుడు, టైం లేనప్పుడు, త్వరగా తినాలి అనుకున్నప్పుడు ఇలా రెసిపీని ట్రై చేయండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మనం ఇది రైస్లో వేసుకుని అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు, లేదంటే పప్పుచారు కానీ, లేదంటే పప్పు అయినా సరే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు దీన్ని. చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి నేను చెప్పిన విధంగా అన్నంలో కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you. Thanks for watching.